హాయ్ అండి, ఇవాళ రెసిపీ మునక్కాయ సాంబారు. మునక్కాయలు కడిగి ఇలా శుభ్రంగా కడిగేసి పొట్టు తీసి చిన్న కట్ చేసుకోవాలి. పుదీనా, ఉల్లిగడ్డ, కొత్తిమీర, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, మెంతెం కూర. పప్పు ఇలా ఉడికించి పెట్టుకోవాలండి. ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి ఉడికేటప్పుడు. కొద్దిగా సాల్ట్, పచ్చిమిర్చి వేసి ఉడికించుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మెంతులు, జీలకర్ర వేసుకోవాలండి ఫస్ట్. ఆవాలు, మినపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, మునక్కాయలు. మునక్కాయలు కొద్దిగా ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి ఆయిల్లో. ఆయిల్లో ఉడికితే టేస్ట్ బాగుంటాయి మునక్కాయలు. మునక్కాయలు ఉడికాక క్యారెట్ వేసుకోవాలి, కరివేపాకు, మెంతెం కూర, పుదీనా, కొత్తిమీర, పసుపు, పేస్ట్ అండి. మీ రుచికి సరిపడా చూసి వేసుకోండి. ఇలా టమాటాలు ఉడికాక చింతపండు రసం తీసి పెట్టుకోవాలండి. చింతపండు రసం పోసుకోవాలి. ఇప్పుడు చింతపండు మరగాలి. ఇప్పుడు రసం ఇలా మరగాలండి. మరిగేటప్పుడు కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. స్పూన్తో ఇలా కలుపుకోవాలి. మెత్తగా ఉంటుంది పప్పు. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు వేయాలండి ఇందులో. ఒక 15-20 మినిట్స్ మరిగించుకోవాలండి సాంబారు. చాలా బాగుంటుంది టేస్ట్. 2-3 ఎల్లిపాయలు వేసి జీలకర్ర దంచుకోవాలండి. దంచుకొని ఇలా మరిగేటప్పుడు వేసుకోవాలి. రెడీ అండి. మరిగాక ఇలా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మునక్కాయ సాంబార్ రెడీ. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.